రాష్ట్రంలో అన్ని పార్టీల అభ్యర్థులు ప్రచారంలో జోరు పెంచారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కూటమి అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. రోడ్ షోలు, ఇంటింటి ప్రచారంతో ప్రజలను కలుస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థులకు ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. గాజువాకలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రార్ధనలు చేసి పాస్టర్ల దీవెనలు అందుకున్నారు. Gajuwaka SFS school principal correspondent Joshi ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే టిడిపి ఆవిర్భవించిందని గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. పేద ప్రజలకు న్యాయం చేసేందుకు నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు.
Yes, sir wanted our prayers and blessings. I got the information, so I was very glad to invite. We are very happy that you are here. Thank you so much. Definitely we will pray and whatever your plans may come true successfully. ఉన్నారు, అతన్ని ఆశీర్వదించండి. కావలసినటువంటి అనుగ్రహాలను, వరాలను, ముఖ్యంగా తన యొక్క తలంపులను, కోరికలను అన్నిటిని కూడా నెరవేర్చి మీ యొక్క ప్రార్థనా సహాయంతో, మీ యొక్క ఆశీర్వాదంతో తను అనుకున్నది సాధించుటకు కావలసినటువంటి ఆ దివ్యశక్తిని, బలాన్ని ఇవ్వండి. పరిశుద్ధాత్మ శక్తిని అలా శ్రీనివాస్ గారి మీద ఉంచి ఆశీర్వదించి తన యొక్క తలంపులను, ఆశయాలను, కోరికలను అన్నిటిని కూడా నెరవేర్చుటకు మీరు ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుగా నుండి ఆశీర్వదించమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి.
నమస్కారం అండి. ఈరోజు మా ప్రచారంలో భాగంగా ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో ప్రిన్సిపల్ గారు అంటే జోజి గారి దగ్గరికి రావడం జరిగిందండి. వారిని ఆశీర్వాదం తీసుకున్నాం. వారి యొక్క సహకారం కూడా కోరడం జరిగింది. వారు మా మంచి సహృదయంతో వాళ్ళు మాకు ఆశీర్వాదం ఇచ్చి అలాగే సహకారం అందిస్తారని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది. ఇందులో టీచర్స్ కూడా పాల్గొనడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు పెద్దలు జనసేన నాయకులు గంధం వెంకట్రావు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఐతు మధు గారు, శ్రీని గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. అయితే అందరూ కూడా ఒకటే వేదన, ఈ మైనార్టీ క్రిస్టియన్ మిషనరీ ప్రాపర్టీస్ని ఈ ప్రభుత్వం దోచుకుంటుంది. అందుకు ఉదాహరణకు సిబిసిఎన్సి భూములు, ఆ మిషనరీ ప్రాపర్టీస్ని దోచుకోవడం చాలా దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఖచ్చితంగా పరిరక్షిస్తాం రేపు అధికారంకి వచ్చిన తర్వాత. అలాగే ఆ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ని నిర్వీర్యం చేయకుండా వాటిని ఎంతోమందికి విద్య అందించారు. అట్లా మళ్ళీ ప్రోత్సహించి ముందుకు నడిపించాలన్న ఒక ఆలోచనతో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను క్రిస్టియన్ అని చెప్పేసి ప్రాపర్టీస్ దోచుకోవడానికే ఎప్పటి నుంచో ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయో, మిషనరీ ఎయిడెడ్ స్కూల్స్ని, వాటిని ఆ ఫండింగ్ తగ్గించి, వాళ్ళ జీతాలు ఎయిడెడ్ టీచర్స్ని తీపిచ్చేసి, వాటిని నిర్వీర్యం చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించుకున్నారు. దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి ఎలక్షన్లో బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నారు.